Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలం శుభములు తెలియజేస్తూ ఉన్నాం. పిల్లారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే యోహాను సువార్త 13వ అధ్యాయం 18వ వచనంలో మనం గమనించినప్పుడు, మిమ్మల్ని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడిమను ఎత్తెను. ఈ చదవబడిన వాక్య భాగంలో మనం గమనించినట్లయితే కనుక యేసు ప్రభు ఓ మాట ఆయన చెప్తున్నాడు. ఆయనతో కూడా ఉన్నట్లుగానే ఉండి ఆయనకు విరోధంగా ప్రవర్తిస్తున్న ఇస్కరియోతు యూదాను గురించి ఆయన మాట చెప్తున్నాడు. చూడండి, గమనించండి, కొంతమంది జీవితాల్లో ఆయనతో ఉన్నట్లే ఉంటారు, కానీ వారి ప్రవర్తన అంతా కూడా ఆయనకు వేరుగా ప్రవర్తిస్తూ ఉంటారు. చూడండి, ఇస్కరియోతు యూదా భౌతికంగా అయితే యేసయ్యతోనే ఉంటున్నాడు, యేసయ్యతోనే తింటున్నాడు, యేసయ్యతోనే తిరుగుతున్నాడు, యేసయ్య శిష్యునని చెప్పుకుంటున్నాడు, యేసయ్య పేరటే అద్భుతాలు జరిగిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క ఆ సంఘం లేకపోతే ఉంటున్నటువంటి సమాజంలో ఆ యొక్క ఆర్థిక విషయాలన్నీ తానే చూసుకుంటున్నాడు, ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉంటున్నాడు. ఇలా ఇస్కరియోతు యూదాను గురించి మనం గమనిస్తే చాలా విషయాలు అనేవి ఇస్కరియోతు యూదా యేసయ్యతో కూడా ఉండి ఆయన శిష్యుడిగా పేరు పొంది చేస్తున్న కార్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే విషయం ఏంటంటే, భౌతికంగా అయితే ఆయనతోనే ఉన్నట్లు కనిపిస్తున్నాడు, కానీ ఆంతర్యంలో మాత్రం ఆయనకు వేరుగా ఉన్నాడు. ఆయనకు వేరుగా ఉండడానికి గల కారణం ఏంటంటే, ఇస్కరియోతు యూదాలో మొదటి నుంచి కూడా ధనాపేక్ష అనేది బాగా అతనిలో మనకి కనిపిస్తున్నట్లుగా వాక్య భాగంలో గమనిస్తాం. ఇదే యోహాను సువార్తలో 12వ అధ్యాయంలో కూడా గమనిస్తే గనక 5వ వాక్యంలో, ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యవలెనని వాడిలాగు చెప్పినందున బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చెను గనక అలాగు చెప్పెను. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం, ఇస్కరియోతు యూదా దొంగ అయి ఉన్నాడు అని. అంటే అతడు దేవుని యొక్క కానుకలు ఏమైతే ఉన్నావో అవన్నీ కూడా శుభ్రంగా దొంగిలిస్తూ ఉన్నాడు. ఆ దొంగిలించుచున్న కారణం చేత ఏదో బేదల మీద జాలి కలిగినట్టుగా మాట్లాడుతున్నాడు. పైకైతే మాత్రం ఆంతర్యంలో ఉన్నదంతా కూడా ఇది అమ్మితే బోల్డంత డబ్బు వస్తుంది, ఆ వచ్చే డబ్బును బట్టి చాలా ప్రశాంతంగా ఇంకా వైభవాలు సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ బ్రతకొచ్చు అనేటువంటి ఆలోచన ఇదిగో ఈ యొక్క ఇస్కరియోతు యూదాలో ఉంది.
చూడండి, బైబిల్లో మనం గమనించినట్లయితే ఈ దొంగతనము అనేది ఒక భయంకరమైన పాపం. ఎందుకంటే 10 ఆజ్ఞలు ఒక ఆజ్ఞగా దొంగిలించకూడదని ప్రభు చెప్పాడు. అలాగనే దొంగిలీలు వారందరూ కూడా మండుచున్న అగ్నిగుండలో పడవేయబడతారని లేఖనాల్లో మనము ప్రకటన గ్రంథంలో గమనిస్తాం. దొంగలందరూ కూడా మండుచున్న అగ్నిగుండలో పడవేయబడతారని. కాబట్టి ఇలా మనం గమనించి చూసినట్లయితే వీడు ప్రభువుతోనే ఉన్నట్లు, ఈరోజు చాలామంది కూడా దేవునితోనే ఉన్నట్లుంటూ వాళ్ళ లోపల కనబడని ధనాపేక్ష, పైకి మాట్లాడే మాటలన్నీ ఆత్మీయంగాను భక్తిగాను ప్రజల ఎడల జాలిగాను దైవత్వంగా ఉన్నట్టుగాను వాళ్ళల్లో కనిపిస్తాయి, దైవిక లక్షణాలాగానే కనిపిస్తాయి. కానీ వాళ్ళ లోపల ఉన్న ఆంతర్యం వేరండి. వారు లోపల ప్రభువుకు వేరుగా ఉంటారు, భౌతికంగా మాత్రం ప్రభువుతో కలిసి ఉన్నట్లుగానే వాళ్ళు ఉంటారు. ఇందిరాగాంధీని చంపిన, రాజీవ్ గాంధీని చంపినటువంటి వ్యక్తి కూడా వాళ్ళు ఆ మానవ బాంబుతో ఒక స్త్రీ ఆయన మీద ప్రేమ ఉన్నట్లుగానే నటించి దండ వేస్తుంది, కానీ ఆ యొక్క మానవ బాంబును నొక్కి హతమార్చేసింది. ఇందిరాగాంధీ కూడా తనకున్నటువంటి సెక్యూరిటీ గార్డ్సే మరి తనతో ఉన్నట్లుగానే నటిస్తూ తనను చంపినట్లుగా గమనిస్తూ ఉన్నాం. ఇస్కరియోతు యూదా కూడా అదే కోవాకి చెందినవాడు. యేసయ్యతో ఉన్నట్టుగానే ఉంటూ తనలో ఉన్నటువంటి ఆ ధనాపేక్ష కోసం ఆయన్ని అప్పగించిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. ఈ రోజున చాలామంది సంఘంలో కూడా ఆయనతో ఉన్నాను అనుకుంటున్నారు, సేవకులు కూడా ఆయనతో ఉన్నామనుకుంటున్నారు. కానీ లోపలున్న ఉద్దేశాలు వేరు, లోపలున్న వేరులు వేరు, లోపల ఉన్నటువంటి తలంపులు వేరు, లోపల ఉన్నటువంటి ఆశలు ఆలోచనలు వేరుగా ఉన్నాయి. కాబట్టి అవన్నీ ఈరోజు ప్రభు సన్నిధిలో ఏవైతే దేవునికి వేరుగా ఉన్నాయో అవన్నీ తొలగించుకోకపోతే నువ్వు ఆయనతో కూడా ఉండలేవు. ఆయనతో కూడా ఉన్నట్టుగా ఉండి ఆయనకు విరోధంగా ప్రవర్తిస్తున్న వ్యక్తిగా పౌలు కూడా బాధపడ్డాడు. కపట సహోదరుల వలన నేను ఆపదలో ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు అతనితోనే ఉన్నట్టు నటిస్తూ పౌలుకే హాని చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి నేటికి కూడా చాలామంది జీవితాలు అదే దశగా ప్రయాణం చేస్తున్నాయి. వాళ్ళు ఆయనతో ఉన్నట్టుగా, ప్రభువు నమ్మినట్టుగా, ప్రభు అంటే ప్రేమ ఉన్నట్టుగా, దేవుని సన్నిధి అంటే ప్రేమ ఉన్నట్టుగా, సేవకులంటే ప్రేమ ఉన్నట్టుగా, ఆత్మీయంగా ఉన్నట్టుగా కొందరు నటిస్తూనే వారి యొక్క వ్యక్తిగత జీవితంలో, వారి హృదయాంతరంగంలో ఆలోచనలు వేరుగా వ్యవహరించేటువంటి వారు చాలామంది లేకపోలేదు. అయితే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళు ఆయనతో ఉన్నామనుకుంటున్నారు, కానీ ఆయనకు వేరుగా వాళ్ళు ఉన్నారని.
వాళ్ళ క్రియల వలన, వాళ్ళలో ఉన్న ఆ స్వభావం వలన వారు దేవునికి విరోధంగా, దేవునికి వేరుగా వాళ్ళ జీవితాలు మారిపోయిన సంగతి వారు గ్రహించట్లేదు. కాబట్టి ఈరోజు ప్రభు అదే నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆంతర్యంలో ఆయనతో ఉన్నట్టుగా ఉండి ఆయనకు వేరుగా ఏది నీ జీవితంలో ఉందో, అక్కడ అతనిలో అయితే దొంగతనం ఉంది, ధనాపేక్ష ఉంది అతనిలో. మరి చాలామంది క్రైస్తవులైన వారు కూడా దశమ భాగాన్ని దొంగిలిస్తారని మత్తయి మలాకీ గ్రంథం 3:10 నరులు నా యొద్ద దొంగిలిలుదురా, మేమెలా దొంగిలించామయ్యా అంటే వెంటనే అన్నాడు, మీరు 10వ వంతును ప్రతిష్టార్పణలు నా మందిరంలోకి తీసుకురాకుండా మీరు దొంగిలించట్లేదా అంటున్నాడు. కాబట్టి కొంతమంది ఎంతో భక్తిగా ఉన్నట్టుగా, ఆత్మీయంగా ఉన్నట్టుగా, ఓ పరిచయలో మేమే నిలబడుతున్నాం అన్నట్టుగా కనిపిస్తారు. కానీ దేవునికి ఇవ్వవలసిన దశమ భాగాన్ని దేవునికి ఇవ్వరు. దేవుని సొమ్మును దొంగిలించేటువంటి వారుగా కనిపిస్తూ ఉంటారు. ఎంతో భారం ఉన్నట్టుగా కొంతమంది అయితే వ్యవహరిస్తూనే కొన్ని కొన్ని విషయాల్లో దేవునికి వేరైనటువంటి ప్రవర్తన వాళ్ళలో కనిపిస్తూ వస్తుంది. కాబట్టి రోజున ఒకవేళ నువ్వు భక్తిపరుడుగా చలామణి అవుతున్నా, ఆత్మీయుడిగా చలామణి అవుతున్నా, విశ్వాస వీరుడిగా చలామణి అవుతున్నా, మరొక మరొక విషయాల్లో పేరు ప్రఖ్యాతి పొందినటువంటి వ్యక్తిగా సమాజం ఎదుట నువ్వు కనబడుతున్న నీ ఆంతర్యాన్ని దేవుడు చూస్తున్నాడన్న సంగతి ఎరిగి ఆంతర్యములో దేవునికి వేరైన పరిస్థితి, ఎందుకంటే హృదయ రహస్యాలు బయలుపరిచే ఒక దినం ఉంది, అదే తీర్పు దినం. ఆ హృదయ రహస్యాలు అప్పుడు బయలుపరిచినప్పుడు నీ బ్రతుకులో ఏమాత్రం క్షమాపణ దొరకదు. నిత్య నాశనము అనేది నీవు అనుభవించి నిత్య నరకాగ్నికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ పరిస్థితికి నీ జీవితం వెళ్లకుండా ఉండాలి అంటే ఇదిగో ఇప్పుడే నీ ఆంతర్యం అర్థమైనటువంటి ఈ రోజునే నువ్వు పశ్చాత్తాపడి దేవునితో కూడా అంటుకట్టబడిన ఆధ్యాత్మికమైన అనుభవాన్ని కలిగి జీవించడానికై నీ ఆంతర్యంలో ఉన్న ప్రతి చెడుతనాన్ని తొలగించుకొని రూపాంతరత చెందాలని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మాటలు వినిన ప్రతి ఒక్కరూ పైకి నీతోనే ఉన్నట్లుగా ఉంటూ ఆంతర్యంలో వేరైన స్థితిలో ఉన్న వారి జీవితాన్ని రూపాంతరత పరచండి. తిరిగి మరలా నీతో సన్నిహితమైన సహవాసానికి, సంబంధానికి ప్రభు మీరు తీసుకొని వచ్చి మీ ఘననామానికి మహిమ తెచ్చుకొనమని యేసు ఉన్నత శక్తి కలిగిన నామములో వేడుకొని అడిగి పొంది ఉన్న మా పరలోకపు తండ్రి. Amen, amen. God bless you all. Praise the Lord. Amen, amen.